హలో! హాయ్ అండి. నమస్తే. Welcome back to Raza properties. So, ఈరోజు మనకి విజయవాడ కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్‌కి, మెయిన్ బస్ స్టాండ్‌కి, రైల్వే స్టేషన్‌కి చాలా దగ్గరగా ఉండే విజయవాడ టు హైదరాబాద్ హైవే పక్కన భవానీపురం క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో మూడు best లో కాస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే సేల్‌కొచ్చాయండి. సో, ఇవి ఇంతకు ముందే సేల్‌కొచ్చాయి. సో, అప్పుడు కూడా మేము యూట్యూబ్‌లో వీడియోలు అయితే అప్‌లోడ్ చేసాం. కానీ చాలామంది ఆ వీడియోస్‌ని చూడలేదు. సో, అవి మిస్ అయిపోతున్నారు. అవి ఆక్షన్ డేట్ అయిపోయిన తర్వాత చూసి మళ్ళీ అడుగుతున్నారు. సో, ఆ ప్రాపర్టీస్‌ని మీరు మిస్ కాకూడదని మళ్ళీ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో, ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ప్రాపర్టీలో మీకు ఏది నచ్చినా కూడా మీరు సీరియల్ నెంబర్ వైజ్‌గా మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, direct owner sale properties Vijayawada, Guntur, Amaravati చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో చేస్తున్నాం. సో, మీ బడ్జెట్ తగ్గట్టుగా మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో, మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో, ఈ అవకాశాలను మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్‌ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఫాలో అవుతూ ఉండండి. సో, ఈరోజు మనం ముందుగా మాట్లాడుకునేది డూప్లెక్స్ హౌస్ అండి. సుమారుగా ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. చాలా బాగా నీట్‌గా కన్స్ట్రక్షన్ చేయించారు. సో, ఈ మొత్తం ఆరు డూప్లెక్స్ హౌసెస్ అయితే ఉన్నాయండి. హండ్రెడ్ ఫీట్ బైపాస్‌కి ఫోర్త్ హౌసు. దీంట్లో మనకి కార్ పార్కింగ్ కూడా ఉంది. Municipal water connection, underground drainage కూడా ఉందండి. సో, ఇది sixteen feet road, cement road అండి. రీసెంట్‌గా వేశారు. సో, కార్ అయితే వచ్చేస్తది. ఎటువంటి ఇబ్బంది లేదు. కార్ లోపల పార్కింగ్ కూడా ఉంది కాబట్టి మనకి పార్కింగ్ పరంగా కూడా ఆలోచించాల్సిన పని లేదు. కొలతల పరంగా కూడా స్క్వేర్ బిట్ అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఎనిమిది వెడల్పు, ముప్పై మూడున్నర లోతు ఉండే నూట నాలుగు గజాల బిల్డింగు. సో, ఇది మెయిన్ రోడ్ అండి. చూస్తున్నారు కదా! Hundred feet bypass. ఈ రోడ్డు డైరెక్ట్‌గా గొల్లపూడి వై జంక్షన్ మీదుగా హైదరాబాద్ రోడ్డు అనమాట. ఒకవైపు కబేళా సెంటర్‌ని టచ్ చేస్తూ ఉంటుంది. ఈ రోడ్డుకి నాలుగో ఇల్లు అండి మనకి సేల్‌కి వచ్చిన ప్రాపర్టీ అనేది. మొత్తం నూట నాలుగు గజాలు ఉండే two floor duplex house. Ground ఫ్లోర్‌లో మనకి car parking, hall, dining, kitchen, ఒక బెడ్‌రూము, ఒక చిన్న అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. సో, ఇదండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టీల్ రైలింగ్ పైపు, మనకి గ్రానైట్ స్టెప్స్, పైన చిన్న హాలు, రెండు బెడ్‌రూమ్స్, రెండు బెడ్‌రూమ్స్‌లో కూడా అటాచ్డ్ బాత్రూము. సో, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గేట్లు ఈ విధంగా ఉంటుందండి. అయితే హౌస్‌ని యూజ్ చేయడం లేదు కాబట్టి దుమ్ము పట్టేస్తుందండి. సో, చిన్న చిన్న మైనర్ వర్క్‌లు అంటే పెయింటింగ్ వర్క్ లాంటివి చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్‌లో డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇంతకు ముందు కంటే కూడా రేటు బాగా తగ్గింది. విజయవాడ భవానీపురంలో కోటి రూపాయలు పెట్టినా కూడా ఒక double bedroom house, individual house, వంద గజాల హౌస్ రావట్లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో నూట నాలుగు గజాల డూప్లెక్స్ హౌస్ మనకైతే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. బ్యాంక్ పొజిషన్ కూడా ఉంది కాబట్టి వెంటనే మీరు ఈ ప్రాపర్టీని చూసి తీసుకుని ఆక్యుపై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ భవానీపురం కాంబే రోడ్డు, అంటే స్వాతి రోడ్డు శివాలయం సెంటర్. అంటే ఇక్కడ రీసెంట్గా ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి స్టాచ్యూ ఉంటుంది. సో ఇక్కడ భవానీ టవర్స్ కూడా ఉంటాయి. ఈ ఏరియాలో శివాలయం సెంటర్ నుంచి వాసవి కళ్యాణ మండపం రోడ్డు, అంటే దీన్ని దేశీ సుబ్బారావు కళ్యాణ మండపం అని కూడా అంటారు. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఈస్ట్ సౌత్ కార్నర్, రెండు రోడ్ల కార్నర్లో ఉండే వంద గజాల ల్యాండ్ సేల్కి వచ్చిందండి. So thirty three feet road, అదేవిధంగా ట్వంటీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్. ఇది సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ వాసవి కళ్యాణ మండపం రోడ్డు ఫేసింగ్లో ఉండే రోడ్డు ఫేసింగ్ వైపు షాప్స్ పెట్టుకుని పైన హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు. కొలతల పరంగా సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదహారు వెడల్పు యాభై ఏడు లోతు అయితే వస్తుందండి. ఈస్ట్ సౌత్ కార్నరు, సౌత్ వైపు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఈస్ట్ వైపు మనకి పదహారు అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇక్కడ గజం స్థలం ఎనభై వేల వరకే మనకు నడుస్తుంది నడుస్తుంది. ఇప్పుడు మనకి కేవలం అరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇది కూడా బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి డీల్ అండి. సో ఈ ప్రాపర్టీని కూడా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ రోడ్డు ఫేసింగ్లో ఈ వాటర్ ప్లాంట్కి ముందుగా ఉండే బిట్ అనమాట. సో దీనికి వీధి పోటు లాంటివి ఏమీ లేవండి. సో జస్ట్ ఏంటంటే మనకి కొలతల పరంగా ఇది పొడుగు ఎక్కువ ఉంటుంది బిట్టు, అదొకటే మైనస్ పాయింట్. మిగతా అంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. సో సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. డైరెక్ట్గా మన వెంకటేశ్వర ఫౌండరీ రోడ్ని టచ్ చేస్తుంటుంది కాబట్టి ఒకవైపు స్వాతి రోడ్ని టచ్ చేస్తుంటుంది. సో మంచి బిట్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఈ బిట్ని. ఇది ఈస్ట్ రోడ్డు, ఇది ఈస్ట్ రోడ్డు, ఈ పక్కన ఇది సౌత్ రోడ్డు అనమాట. సో చూసి తీసుకోండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే మూడో ప్రాపర్టీ అనేది విజయవాడ వరంగల్ నుంచి గొల్లపూడి బైపాస్ మీదకి వెళ్ళే టూ హండ్రెడ్ ఫీట్ బైపాస్లో రిలయన్స్ డిజిటల్ పక్కన మనకి సిమెంట్ రోడ్డు ఉంటుందండి, thirty three feet road. So ఈ రోడ్ నుంచి ఆరో బిట్ వస్తుందండి ఇది. సో బృందావనం అపార్ట్మెంట్స్ పక్కన ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. సో ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. స్థలం ముందు మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా ఎనభై వెడల్పు, మనకి తొంభై ఎనిమిది లోతు అయితే వస్తుందండి. ఎనిమిది వందల డెబ్బై రెండు గజాల ల్యాండ్. ఇక్కడ గజం స్థలం అరవై ఐదు వేల వరకు నడుస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం యాభై ఏడు వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. Vijayawada Bhavanipuram corporation. So underground drainage, municipal water connection సదుపాయం ఉన్న ఒక మంచి ఏరియా అండి. సో అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ చేయాలని బిల్డర్స్ చూసేవాళ్ళు కూడా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవచ్చండి.
చాలా మంచి ప్రాపర్టీ. లేదంటే కనుక ఫ్లాట్స్గా డివైడ్ చేసి సేల్ చేసి ఇండివిజువల్ హౌసెస్గా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. ఇళ్ల మధ్యలో ఉండే ల్యాండ్ అనమాట. ఫ్యూచర్లో మీరు కావాలనుకుంటే కమర్షియల్గా గోడౌన్స్ పర్పస్గా యూజ్ చేయడానికి కూడా బాగుంటుంది. సో ఈ మూడు ప్రాపర్టీస్ కూడా బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఈ రేట్ అండి. ఈ మూడింటిని కూడా ఇక్కడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఇక్కడ మార్కెట్ రేట్ని ఎంక్వైరీ చేయండి. సో వాటికంటే కూడా ఇప్పుడు రేట్ తక్కువ అనుకుంటే ఈ ప్రాపర్టీస్ని తీసుకోండి. ఈ ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.